సునీతకి ధ్రువుడు పట్టుదల ఎలాంటిదో తెలుసు. ఇక తాను అడ్డుపెట్టినా ప్రయోజనం ఉండదని గ్రహించింది. గుండె దిటవు చేసుకుని నాయనా, ఏకాగ్రతతో ఆ శ్రీమన్నారాయణి పాదాలను ఆశ్రయించు. ఆయన దయవల్ల నీకు ఉన్నత స్థానం లభిస్తుంది. నీ దుఃఖాన్ని ఆ శ్రీరమన్నారాయణుడు మాత్రమే తీర్చగలడు. నీ మనోధైర్యమే నీకు రక్ష. క్షేమంగా వెళ్లి లాభంగా తిరిగిరా చిట్టి తండ్రి అని ఆప్యాయంగా దీవించింది. ధ్రువుడు తల్లి దీవెనలతో సంబరపడిపోయాడు. ఎవ్వరికీ తెలియకుండా రాజభవనాన్ని, రాజధానిని విడిచి అడవి మార్గంగా బయలుదేరాడు. అలా అడవి మార్గం గుండా ప్రయాణం చేస్తున్న ధ్రువునికి త్రిలోక సంచారి అయిన నారద మహర్షి కనిపిస్తాడు. ఆ నారదుడు త్రిలోక సంచారియే కాదు, జరిగినవి, జరగబోయేవి అన్నీ అతనికి తెలుసు. ధ్రువుడు ఎందుకు బయలుదేరాడో, అతని మనసులో కోరిక ఏమిటో కూడా తెలుసు. అయినా తెలియనట్టే నటిస్తూ, నాయనా, ముక్కు పచ్చలారని పసివాడవు, ఎవరితోడు లేకుండా ఒంటరిగా ఈ అడవి మార్గంలో ఎక్కడికి వెళ్తున్నావు? ఏమి పనిమీద పోతున్నావు నాయనా? వివరంగా చెప్పు నాయనా, నీకు నేను వీలైతే సాయం చేస్తాను అన్నాడు. ఆ వచ్చిన వ్యక్తి త్రికాల జ్ఞానుడనిగాని, తను కలిసినది నారదుడినే అనిగాని తెలియదు. ఎవరో సన్యాసి నన్ను జాలితో పలకరించి వివరం అడుగుతున్నాడు అని అనుకున్న ధ్రువుడు పూసగుచ్చినట్టు తన మనసులో కోరికను వివరంగా చెప్పాడు. అప్పుడు నారదుడు, నీవు ఉత్తానపాద మహారాజు కొడుకువా? ఆయన నాకు బాగా తెలుసు, నేను ఎరుగుదును. ఆయన చాలా మంచి రాజు. ఆయన నీ పట్ల వివక్షత చూపించాడా? ఆయన తప్పులేదు, ఆయన చాలా మంచివాడు. అయినా సవతి తల్లికి సవిత పిల్లల మీద ప్రేమ ఉండదు. గొప్ప తల్లులు మాత్రమే అలా ప్రేమగా సవతి పిల్లలను చూడగలరు. అలాంటివాళ్లు నూటికో కోటికో ఎక్కడో ఉంటారు. అయినా అలా ప్రవర్తిస్తున్న మీ పినతల్లి సురచి మాటలను పట్టించుకోకుండా మీ నాన్నగారు ఊరుకున్నారా? ఆవిడని నొప్పించడం ఇష్టం లేక ఊరుకుని ఉంటారు. అయినా నువ్వు పసివాడివి కదా, నీకు మానాభిమానాలు ఏమిటి నాయనా? నీ సవితి తల్లి మాటలు ఎందుకు అంతలా పట్టించుకున్నావు? అంత పట్టించుకోనవసరం లేదు. నన్ను చూడు నాయనా, నేను త్రిలోకాలలో తిరుగుతుంటాను. నాకు చేతనైన సాయం నేను చేస్తూ ఉంటాను. నన్ను చాలామంది కలహాప్రియుడునని, తగులమారినని చాలామంది నిందిస్తూ ఉంటారు. వాళ్ల వాళ్ల కర్మల బట్టి వాళ్లు పోట్లాడుకుంటే దానికి నేనేమీ చేయగలను? నన్ను వాళ్లు నిందిస్తున్నారని బాధపడి కృంగిపోయానా చెప్పు? అలాగని వాళ్లకి సాయం చెయ్యడం మానేశానా? ఉపకారం చెయ్యడం మానేసి ఊరుకున్నానా? ఇంతటి మహర్షిని నేనే పొగత్తలని తిట్లను లెక్కచేయనప్పుడు పసివాడివి నీకెందుకు ఈ పట్టుదల? సుఖదుంహకాలు వారివారి కర్మని బట్టి వస్తూ పోతుంటాయి. ఏది వచ్చినా అంటా దైవేచ్ఛ అనుకుని వదిలేయాలిగాని ఇలా పట్టించుకోకూడదు అన్నాడు నారదుడు. మీ పినతల్లి మాటలను అవమానంగా తలచి భగవంతుడి అనుగ్రహం పొందాలనుకుంటూ ఉన్నావు. కాని తపస్సు చేయటం, భగవంతుని అనుగ్రహం పొందటం అంత సులభం అనుకుంటున్నావా? మహామహులే, సర్వసంగ పరిత్యాగులే భగవంతుడిని దర్శనం పొందలేకున్నారు. అరణ్యవాసమంటే అంతఃపురంలో అమ్మదగ్గర ఆడుకోవడం అనుకుంటున్నావా? తిన్నగా వచ్చిన దారినే ఇంటికి పో నాయనా అన్నాడు నారదుడు.
నీవు కావాలనుకున్న ఉన్నత స్థానం తగిన సమయం వచ్చినప్పుడు నీకు వస్తుంది. అప్పుడు నువ్వు ప్రయత్నం చేయవచ్చు. దాని గురించి నువ్వు ఇప్పటినుంచే ఆలోచించాల్సిన పనిలేదు. ఇప్పటికే అంతఃపురంలో నిన్ను వెతుకుతూ ఉంటారు. ఇల్లు విడిచి నువ్వు వచ్చినట్లు తెలుసుకున్న మీ నాన్నగారు పశ్చాత్తాపంతో బాధపడుతూ ఉంటారు. ఇది తెలుసుకున్న మీ పినతల్లి కూడా, అయ్యో పాపం పసివాడిని అనవసరంగా నిందించాను, ఎక్కడ ఎన్ని బాధలు పడుతున్నాడో అని బాధపడుతూ ఉంటుంది. ఇక అమ్మ సంగతి అంటావా, పసివాడు నన్ను వదిలి వెళ్ళిపోయాడని ఎంత దుఃఖిస్తూ ఉంటుందో అని పరిపది విధాలుగా ధ్రువునికి చెప్పి నారదుడు నిరుత్సాహపరుస్తాడు. మరి నారదుని మాటలు విన్న ధ్రువుడు భయపడి ఇంటికి వెళ్ళిపోయాడా? తన సంకల్పాన్ని సడలించుకుని అంతఃపురానికి వెళ్ళిపోయాడా? ఆసక్తిగా కొనసాగుతున్న ధ్రువుని చరిత్రని వచ్చే భాగంలో మన చిన్ని ఆశ ఛానల్లో వినేద్దాం రండి. ప్రతి బుధవారం, శనివారం చిన్ని ఆశ ఛానల్ మీ ముందుకు తెస్తుంది దృవ చరిత్ర. మిస్ కాకుండా తప్పక వినండి. ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసి కామెంట్ చేయండి.